హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 300 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన రాముల వారి గుడికి అయితే వెళ్దాం. ఈ దేవాలయం మా ఊరు నుంచి 7 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. దారి మధ్యలో మనకి అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయం దర్శనమిస్తుంది. ఈ అభయ ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని మనం రాముల వారి దగ్గరికి అయితే వెళ్దాం. అభయ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి రాముల వారి దేవాలయం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రామాలయం ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చనుబండ గ్రామంలో అయితే ఉంది. ఇప్పుడైతే మనం చనుబండ సెంటర్కి అయితే వచ్చేసాం. ఈ సెంటర్లో శ్రీ రమా సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం పునర్నిర్మాణం జరుగుతుండటం వలన మూల విరాట్లను రామాలయం దగ్గర ఉంచి పూజా కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ఇప్పుడైతే మనం 300 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన రామాలయానికి అయితే వచ్చేసాం. ఈ రామాలయాన్ని అపర భద్రాద్రి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయ ప్రధాన గోపుర పైభాగాన స్వామి దశావతారాలు మనకి దర్శనమిస్తాయి. ఇప్పుడు ఈ ఆలయ చరిత్రని తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని 1713వ సంవత్సరంలో నిర్మించారు. పుచ్చకాయల రామిరెడ్డి గారు అనే భక్తుడు ప్రతి సంవత్సరం భద్రాచలంలో సీతారామ కళ్యాణానికి కాలినడకన వెళ్ళి వచ్చేవారు. వృద్ధాప్యంలో ఎట్లా రాగలను అని స్వామివారిని తలుచుకునేవారట. ఒకరోజు వ్యాపార నిమిత్తం తెలంగాణ ప్రాంతంలో గాలివానలో చిక్కుకున్నారు. రాముణ్ణి ధ్యానించగా అక్కడ విగ్రహాలు ఉన్నాయి, తీసుకొని వెళ్ళి ప్రతిష్ఠించి కళ్యాణం జరిపించాలని స్వామి సెలవిచ్చినట్లు చెబుతారు. విగ్రహాలను రామిరెడ్డి గారి స్వగ్రామం అయిన నరసింహారావు పాలెం తరలిస్తుండగా చనుబండ వద్ద ఆగిపోవలసి వస్తుంది.
అక్కడే ఆలయం నిర్మించాలని స్వామి ఆదేశాలతో అక్కడే ఆలయం నిర్మించి కళ్యాణం జరిపించడం జరుగుతుంది. ఈ మండపంలోనే స్వామివారికి కళ్యాణం జరిపిస్తారు. భద్రాచలం నుంచి తలంబ్రాలు తెచ్చి ఇక్కడ రాముల వారికి పెళ్లి జరపడం ఆనవాయితీ. ఈ దేవాలయం దగ్గర ఉన్న కోనేరులో ముక్కోటి ఏకాదశి రోజున తెప్పోత్సవం జరిపిస్తారు. శ్రీరామనవమికి ఈ దేవాలయంలో 5 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe. Thank you. Bye friends.